రాయదుర్గం ప్రభుత్వ జూనియర్ కళాశాలను అనంతపురం జిల్లా వృత్తి విద్యా ప్రాంతీయ పర్యవేక్షణ అధికారి ఎం వెంకటరమణ నాయక్ తనిఖీ చేశారు. బుధవారం మధ్యాహ్నం కళాశాలలో రికార్డులను పరిశీలించిన అనంతరం విద్యార్థులు, అధ్యాపకులతో ఆయన ప్రత్యేకంగా సమావేశమై మాట్లాడారు. ప్రిన్సిపల్ డాక్టర్ టి విజయలక్ష్మి అధ్యక్షతన జరిగిన అవగాహన సదస్సులో ఆయన మాట్లాడుతూ, కష్టపడి ఇష్టపడి చదివినప్పుడే విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదుగుతారని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందుతున్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకాన్ని, అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర ద్వారా అందించే పాఠ్యపుస్తకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఉత్తీర్ణతలో రాష్ట్ర స్థాయిలో మన జిల్లా ముందుండేలా విద్యార్థులు కష్టపడి చదవాలని ఆకాంక్షించారు. ప్రిన్సిపల్ డాక్టర్ విజయలక్ష్మితో పాటు సీనియర్ అధ్యాపకులు K Veeresh, Uravakonda principal Krishnamurthy, senior lecturer Jayaram Naik తదితరులు పాల్గొన్నారు.
నా కోరిక ఏమంటే, అనంతపూర్ జిల్లాలో రాయదుర్గం బాయ్స్ కాలేజీ నంబర్ 1 ప్లేస్ ఐపీ మార్చి 26లో వస్తా ఉంది. వస్తుందా? కాబట్టి మీకు మంచి డైనమిక్ ప్రిన్సిపల్ మేడం ఉంది, మంచి లెక్చరర్స్ ఉన్నారు. కాబట్టి ఈ రోజు నుంచి మీరందరూ కూడా ప్రతిరోజు కూడా ఏ విధంగా అయితే ఋషులు జపం చేస్తారో ఆ విధంగా విద్యార్థిని విద్యార్థులు రాయదుర్గం ప్రభుత్వ జూనియర్ కళాశాల బాయ్స్ సంబంధించిన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా జపం చాంటింగ్ అనేది చేస్తాము. ఐపీ మార్చ్ 26, 27, 26లో జరగబోయే పరీక్షల్లో అనంతపూర్ జిల్లాలోనే టాప్ మోస్ట్ ఎవరు అంటే మన కళాశాల ఒకటి. తర్వాత షైనింగ్ స్టార్స్ కూడా మన కళాశాల నుండి ఇద్దరికి తగ్గకుండా రావాలి. కాబట్టి హైయెస్ట్ స్కోర్ వస్తే మీరందరూ కూడా షైనింగ్ స్టార్గా మారుతారు. తెలుసా shining star programme? So shining star programme వచ్చిందంటే మీకు ఒక ల్యాప్టాప్, 1 lakh laptop free, minister చేతుల మీదుగా వస్తుంది. జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా జిల్లాలో జరగబోయే ఫంక్షన్ కూడా మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు, మిమ్మల్ని, మీ ప్రిన్సిపల్, మీ లెక్చరర్స్ని. కాబట్టి అది మరపురాని ఒక మధుర స్వీట్ మెమరీ. కాబట్టి దాన్ని మనము నిజం చేసుకోవాలంటే మీరందరూ కూడా ఇప్పటి నుంచే అందరూ పోటీ పడి మరి ఎవరు హైయెస్ట్ స్కోర్ తెచ్చుకుంటారో మొత్తం మన కళాశాలనే నంబర్ 1 ప్లేస్ పోవాల. మా కళాశాల ఉన్నా కూడా మన కళాశాల అంటున్నాం. కాబట్టి అందరూ వస్తారు కదా? Right, I wish you all the best.
Thank you very much, sir. ఖచ్చితంగా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.